ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఉండవల్లి ఏరియా దగ్గరలో అయితే ఉన్నాము. సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ three నిర్మాణంలో భాగంగా ఇక్కడ ఒక స్టీల్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఈ స్టీల్ బ్రిడ్జ్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వైపు నుండి అటువైపు కేఎల్రావు నగర్ అనే ఏరియా అయితే ఉంటుంది. అక్కడ వరకు నూట ఇరవై ఎనిమిది మీటర్ల పొడవైన స్టీల్ బ్రిడ్జ్ అనమాట. దీనికి సంబంధించి కంప్లీట్ చేయాలని టార్గెట్ లో పనులు అయితే స్పీడప్ చేశారు. ఈ బ్రిడ్జి కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ కానీ ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్ గా ఈ బ్రిడ్జ్ ద్వారా ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. Already seed access road phase phase two నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. అవి వచ్చేసి మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం వైపు నుండి ఉండవల్లి వరకు అయితే జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగా ఈ స్టీల్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే కనెక్టివిటీ పరంగా అటు నుండి వచ్చే వెహికల్స్ ఇటు నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్ గా ఈ స్టీల్ బ్రిడ్జ్ ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్ లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. దీన్ని మూడు నెలల్లో కంప్లీట్ చేయని టార్గెట్ తో పనులు కూడా స్పీడప్ చేశారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించిన ప్రెసెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఇది కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుంది, అలాగే కనెక్టివిటీ పరంగా ఎలా యూజ్ అవుతుందో మీకు డీటెయిల్ గా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన మాస్టర్ ప్లాన్ మ్యాప్ మొత్తం మీరు చూడొచ్చు. ఇందులో Amaravati లో నిర్మిస్తున్న ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు, నార్త్ ఫేసింగ్ రోడ్లు మొత్తం అయితే ఇంక్లూడ్ అయి ఉంటాయి. దీంట్లో సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చేసి ఈ త్రీ రోడ్డు అంటారు. ఈ త్రీ రోడ్డు ఫేజ్ టూ వచ్చేసి ఉండవల్లి వరకు అయితే పనులు జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఉండవల్లి వైపే ఇక్కడ కేఎల్ రావు నగర్ దగ్గర స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడే ఎగ్జాక్ట్ లొకేషన్ అన్నమాట ఇది. ప్రెసెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. పిల్లర్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక రెండు పిల్లర్లతో ఒక సింగిల్ పియర్ అయితే నిర్మిస్తారు. దాని తర్వాత మధ్యలో ఒక రెండు పిల్ల పిల్లర్స్ నిర్మిస్తారు పక్క పక్కనే ఉండేలాగా. దాని తర్వాత మళ్ళీ ఇంకో రెండు పిల్లర్స్ అయితే నిర్మిస్తారు. మొత్తం నాలుగు పిల్లర్స్ దాటిన తర్వాత మళ్ళీ అటుపక్క కేఎల్ రావు నగర్ వైపు కూడా ఒక టూ పిల్లర్స్ తో ఒక పియర్ అయితే నిర్మిస్తారు. మొత్తం నూట పది నుండి నూట ఇరవై మీటర్ల పొడవైన ఈ స్టీల్ బ్రిడ్జ్ అన్నమాట. దాదాపు డెబ్బై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేశారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్టోబర్ నాలుగున దీనికి సంబంధించి లోడ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేశారు. ప్రెజెంట్ పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వెహికల్స్ కానీ ఇంకా ఉండవల్లి వైపు నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా ఈ బ్రిడ్జ్ ఎక్కి సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే seed access road phase three మొత్తం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలివేటెడ్ కారిడార్గా అయితే ఉంటుంది. ఎలివేటెడ్గా ఎలివేటెడ్ కారిడార్గా ఉండడం వల్ల ఏంటంటే దానికి యాక్సెస్ అంటే ఎక్కి దిగడానికి యాక్సెస్ అయితే ఉండదు. దాని గురించి ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ అంటే విజయవాడ నుండి వచ్చే వెహికల్స్ అన్ని ఇటువైపే డై డైవర్షన్ చేయొచ్చు. డైరెక్ట్గా మనకి సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే ఎంటర్ అయిపోవచ్చు.
ప్రెజెంట్ మా రాజధాని ప్రాంతం వెళ్ళడానికి ఏంటంటే కరకట్ట రోడ్డు అయితే ఉంది. అది సింగిల్ వే అవడంతో ఏంటంటే మార్నింగ్ టైంలో జడ్జెస్ తిరిగే టైంలో దాన్ని ఏంటంటే వన్ వే చేస్తున్నారు. అలాగే ఈవినింగ్ టైంలో మళ్ళీ జడ్జెస్ రిటర్న్ అయ్యే టైంలో కూడా దాన్ని వన్ వే చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి డైరెక్ట్గా రాజధాని ప్రాంతంలోకి అయితే ఎంటర్ అయిపోవచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం ఏంటంటే ఆర్టీఎల్ రోడ్డు అంటారు. అంటే మెయిన్ రోడ్డు అనమాట ఇది. మన రాజధానికి మన విజయవాడకి కనెక్టివిటీ పరంగా చాలా మెయిన్ రోడ్డు ఇది. ఈ ఏరియాలో పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ స్టీల్ బ్రిడ్జ్ వచ్చేసి నాలుగు వరుసలతో అయితే నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఏంటంటే ప్రెసెంట్ కరకట్ట వైపు నుండి వెళ్ళే వాహనాలన్నీ ఇటువైపు అయితే డైవర్ట్ చేస్తారు. డైరెక్ట్ గా ఈ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఎంటర్ అయిపోవచ్చు. ప్రెసెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడండి ఇక్కడ. దీనికి సంబంధించిన వర్క్ షాప్ కూడా ఇక్కడ పక్కనే అయితే ఏర్పాటు చేసుకొని పిల్లర్స్ అన్ని అక్కడే రెడీ చేసి ఇక్కడ నిర్మాణ పనులు అయితే స్పీడప్ చేశారు. పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. మూడు నెలల్లో ఈ మొత్తం పనులు కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే ఇంకో పక్క seed access road phase two నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడండి, లెఫ్ట్ సైడ్ వైపు ప్రకాశం బ్యారేజీ, విజయవాడ సిటీ మొత్తం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు ఉండవల్లి ప్రాంతం అయితే ఉంటుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు అయితే కర్వ్ అయ్యి అక్కడ రెండు కొండల మధ్యలో నుండి అయితే వెళ్తుంది. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది చూసారా, బకింగ్హామ్ కెనాల్ వైపు అక్కడ వెళ్ళిద్ది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇటు నుండి రైట్ సైడ్ వైపు డైవర్ట్ అయ్యి అక్కడ నుండి నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ నుండి మొత్తం ఎలివేటెడ్ కారిడార్ అయితే రావాల్సి ఉంది. ప్రెసెంట్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇటువైపు నుండి అటువైపు, అటువైపు అంతా కేఎల్రావు నగర్ అనే ప్రాంతం అయితే ఉంటుంది, ఉండవల్లికి సంబంధించింది. ఇక్కడ నుండి అక్కడ అటువైపు వరకు దాదాపు నూట పది నుండి నూట ఇరవై మీటర్ల పొడవుగా అయితే ఉంటుంది ఈ స్టీల్ బ్రిడ్జ్ నాలుగు వరుసలతో. ఇక్కడ కనిపిస్తున్న కాలువే బకింగ్హామ్ కెనాల్ అంటారు, అంటే మద్రాస్ కాలువ అంటారు. ఈ స్టీల్ బ్రిడ్జిని ఏంటంటే ఓల్డ్ మద్రాస్ హైవేకి కనెక్టివిటీ ఇస్తారు. అలాగే ఈ ఏరియా మొత్తం ఏంటంటే కేఎల్రావు నగర్ అనే ఏరియా ఇది. అక్కడ రోడ్డు కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్డుకి అయితే కనెక్టివిటీ ఇస్తారు.
ఇక్కడ నుండి దీనికి సంబంధించిన వర్క్ షాప్ కూడా మీరు చూడొచ్చు. రైట్ సైడ్ వైపు అటువైపు పిల్లర్స్ అన్ని అక్కడే రెడీ చేసి పనులు ఇటువైపు చేస్తున్నారు. ఈ ఏరియా వైపు మార్కింగ్ కూడా చేసుకున్నారు. అంటే సింగిల్ పియర్ అని చెప్పా కదా, అక్కడ నుండి మిగతా పిల్లర్లు రెండు పిల్లర్లు నిర్మిస్తున్న ప్రాంతం వరకు ఇరవై ఐదు మీటర్ల వరకు డిస్టెన్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇంకో రెండు పిల్లర్స్ అయితే నిర్మిస్తారు కదా, ఆ రెండు పిల్లర్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసి అరవై మీటర్ల గ్యాప్ అయితే ఉంటుంది. దాని తర్వాత పది మీటర్ల గ్యాప్లోనే మళ్ళీ ఇంకో పియర్ అయితే వస్తుంది, అది కేఎల్ రావు నగర్ వైపు. ఆ పిల్లర్ని అయితే లోపల దింపుతున్నారు present. Access road phase two నిర్మాణ పనులు కూడా వేగం పుంజుకున్నాయి. పెనుమాక, ఉండవల్లి రైతులు రోడ్డు నిర్మాణానికి అవసరమైన భూములు ఇవ్వడంతో పనుల్లో అయితే ఇంకా స్పీడప్ చేశారు. ఉండవల్లిలో ఇటీవల పన్నెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాల రోడ్డు నిర్మాణానికి రైతులు తమ భూములను ఇచ్చేందుకు అంగీకార పత్రాలు అయితే అందజేశారు. మరో ఐదు పాయింట్ ఆరు ఎకరాల నుండి ఎకరాల రైతుల నుంచి భూ సమీకరణ అయితే తీసుకోవాల్సి ఉంది. వారితో కూడా అధికారులు చర్చిస్తున్నారు. అది కూడా సాల్వ్ అయితే ఏంటంటే ఫేజ్ టూ నిర్మాణానికి ఎటువంటి అడ్డంకి లేకుండా మొత్తం ఫేజ్ టూ నిర్మాణం మొత్తం అయితే కంప్లీట్ అవుతుంది. అలాగే ఇంకా ఏంటంటే ఈ ఫేజ్ త్రీ నిర్మాణం ఏదైతే ఉందో, ఎలివేటర్ కారిడార్ నిర్మించాల్సిందే ఏదైతే ఉందో దానికి సంబంధించిన టెండర్లు కూడా రెడీ చేస్తున్నారు. ఆ టెండర్లు టెండర్లు కూడా ఫైనల్ అయిన తర్వాత ఆ సంస్థకి కేటాయించిన తర్వాత ఆ పనులు కూడా స్పీడప్ అయ్యి నేషనల్ హైవే సిక్స్టీన్కి కనెక్టివిటీ ఇస్తే ఏంటంటే అటువైపు నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఎంటర్ అయిపోవచ్చు. అలాగే ప్రకాశం బ్యారేజీ ఉండవల్లి వైపు నుండి వచ్చే వెహికల్స్ ఈ ఈ స్టీల్ బ్రిడ్జ్ ఏదైతే కడుతున్నారు ఇప్పుడు ఆ స్టీల్ బ్రిడ్జ్ వైపు నుండి ఎంటర్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.